హాయ్ గైస్, నేనైతే ఇంట్లో ఉన్న వాటితోనే నా ఉషా జొనామి మిషన్కి టేబుల్ అనేది రెడీ చేసుకుంటున్నానండి. మీకు చూపిస్తున్నాను కదా, ఈ ప్లాంక్ వచ్చేసి మా హస్బెండ్ 10th class నుంచి వాడుతున్నదంటండి. ఆ చిన్నప్పటిది. కొత్తది కొనిస్తాను అన్నారు. లేదు లేదు, మీరు వాడింది కదా, నేను వాడుకుంటాను, నేను దీన్ని రీమోడల్ చేసుకుంటానని చెప్పేసి నేనైతే చేస్తున్నాను. చూడండి, ఫెవికాల్ అయితే అంటిస్తున్నానండి, ప్లేవుడ్ ఊడిపోయిందని చెప్పేసి. దీనికి ఏంటంటే మనం నాకేంటంటే ఉన్నవే వాడుకుంటే మంచిది కదా, ఆయన చిన్నప్పుడు అన్నారు కదా అని చెప్పేసి ఇంకా సెంటిమెంట్గా ఉంచుకోవాలనిపించింది, పడేయాలనిపించలేదు. అందుకే నేనైతే ఇలా చేస్తున్నాను. నెక్స్ట్ ఫెవికాల్ వేసి అంటించిన తర్వాత దీనికైతే నేను ఇంట్లో ఉన్న టేపేనండి. దీనికి మనం ఏమీ ఎక్స్ట్రాగా నేనైతే ఏమీ కొని తీసుకురాలేదు, ఇంట్లో ఉన్న వాటితోనే యూజ్ చేసి చేశాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తుంది. మా అబ్బాయి కూడా నాకు హెల్ప్ చేసేస్తున్నాడు, చూసారు కదా. టేప్ అనేది నీట్గా అంటిస్తున్నానండి. ఇటుపక్క కొంచెం పోయినట్టు ఉంది కదా, అది కూడా నో ప్రాబ్లం, ఎందుకంటే నేను కుట్టే సైడ్ కాకుండా ఇటు పక్కకైతే పెట్టేసుకుంటాను. నేను ఏంటంటే బెడ్ మీద పెడతానండి మిషను, కొంచెం ఇరుకుగా ఉంటుంది ఇల్లు, అందుకని చెప్పేసి బెడ్ మీద పెడితే నాకు సపోర్ట్ కావాలన్నమాట. బెడ్ ఎందుకంటే కొంచెం క్రష్ అవుతూ ఉంటుంది కదండి, అందుకే సపోర్ట్ అవ్వదు. అందుకని ఇది మా హస్బెండ్ ఇచ్చిన ఐడియానే, ఇలా ప్లాంక్ పెట్టుకుని దాని మీద నువ్వు మిషన్ పెట్టేసుకో బాగుంటుంది అనేసి. ఇది అసలైన టాస్క్ కాదండి. నెక్స్ట్ వచ్చేసి నేను థర్మోకోల్ షీట్తో చేశాను. రీసెంట్గానే మా పక్క బెడ్రూమ్ వచ్చేసి సీలింగ్ అయితే చేయించామండి. దానికి 2 థర్మోకోల్ షీట్స్ అయితే మిగిలిపోయినాయి, అలా ఉంచాను. నాకు ఇప్పుడు ఐడియా అనిపించింది అనమాట. నా దానికి సపోర్ట్ అంటే సైడ్ పెట్టుకుని చేస్తుంటే హ్యాండ్ నొప్పి వచ్చేస్తుందండి సపోర్ట్ లేక. దానికని నేను సపోర్ట్గా టేబుల్ అనేది చేసుకున్నాను అనమాట థర్మోకోల్ షీట్ తోటి. మీకు ప్రతిదీ చాలా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఎంత టేపు వేయడం చూడండి. ఆ సైడ్స్ ఉన్నాయి కదా, నేను ఎలా క్లోజ్ చేస్తానో అగోండి చూడండి. ఇలా క్లోజ్ చేయడానికేనండి నేను వీడియో అనేది కొంచెం క్లియర్గా తీస్తున్నాను. సైడ్స్ క్లోజ్ చేసిన తర్వాత ఇది ఏంటంటే మరి ఇటువైపు విడిపోతుంది కదా, సేమ్ మళ్ళీ అటు సైడ్ కూడా విడిపోతుందేమోనని చెప్పేసి నేనైతే టేప్ అనేది మొత్తం కంప్లీట్గా అంటే రౌండ్గా ఎంత అయితే ఉందో నా టేబుల్ అంత టేబుల్కి కూడా రౌండ్గా వేసేస్తున్నాను అనమాట. ఇంకెప్పటికీ పోకుండా ఉండేటట్టు. యాక్చువల్గా నేను దీనికి అదేనండి మన ఇంట్లో పాత లుంగీలు అవి ఉంటాయి కదా చూడండి, పిల్లోస్కి మనం కవర్లు కుడతాం కదా, అలా కుట్టేద్దాం అనుకుంటున్నాను. చూడాలి మరి. ప్రజెంట్ అయితే నాకు కొంచెం బిజీగా ఉన్నాను. ఆ టైం కుదిరితే దీనికి అలా పిల్లోస్కి కుట్టినట్టు కుట్టేస్తే ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది కదా. నాకు అలాగే ఏదైనా ఉంటే జ్ఞాపకంగా ఉంచుకోవడం చాలా ఇష్టం అండి. ఇది చూసారు కదా థర్మోకోల్ షీటు. థర్మోకోల్ షీటు 2 మిగిలాయి, నేను మీకు ఒకటి చూపిస్తున్నాను. ఒకటే నాకు సరిపోయిందండి. దీన్ని ఏమనుకుంటున్నానంటే నేను హాఫ్ కింద కట్ చేసేద్దామని చెప్పి మార్కింగ్ అయితే చేస్తున్నాం అనమాట ఇద్దరమునే. మా హస్బెండ్ లీవ్ పెట్టారు, షట్ డౌన్ కంప్లీట్ అయ్యింది, ఒక 2 డేస్ లీవ్ పెట్టారు. పాపం నాకు హెల్ప్ చేస్తున్నారు ఆయన. హారిజాంటల్గా చేసాం కదండి, ఇప్పుడు వచ్చి వెర్టికల్గా చేస్తున్నాం అనమాట. వెర్టికల్గా కూడా అంటే మార్కింగ్ కరెక్ట్గా లేకపోతే మళ్ళీ అటు ఇటు అయింది అనుకో షీట్ పాడైపోద్ది కదండి, అందుకని కొంచెం జాగ్రత్తగానే చేస్తున్నాము. ఇదిగోండి దాన్ని అయితే మనకి హ్యాక్సా బ్లేడ్తోని కట్ చేస్తున్నారు మా వారు.
జాగ్రత్తగా చేసుకోవాలండి ఇలాంటివన్నీ. మేము ఏం చేస్తున్నామంటే చూడండి, అది అటు చివర ఇటు చివర ఉంది కదా, వాటిని తీసుకొచ్చి ఒక సైడ్కి పెట్టామన్నమాట. కట్ చేసిన రెండు పీసెస్ ఉన్నాయి కదా, వాటిని అయితే ఒక దిక్కున పెట్టాము. ఎందుకంటే ఇటు సైడు ఏంటంటే ఆ థర్మోకోల్ బాల్స్ లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకని మేము ఏం చేస్తామంటే టేప్ వేసేస్తాం అనమాట. ఇందాక వాడింది అయితే వేరే సిమెంట్ కలర్ టేప్ కదండి, ఇదైతే మామూలు సేమ్ టేప్ తీసుకున్నాము. ఇదేంటంటే నేను ఫెవికాల్ యూస్ చేస్తున్నాను. ఫెవికాల్ యూస్ చేసి దీనికి ఏంటంటే అదేనండి స్ప్రెడ్ చేస్తున్నాను. ఫెవికాల్ కొంచెం తక్కువే వేయమన్నారు, బాగా గమ్మ అంటుకుంటుంది అది, తక్కువ వేయి చాలు అనేసి అన్నారు. తక్కువ వేసి దానికి అప్లై చేసేస్తున్నాను. అప్లై చేసి ఇంకొక షీట్ ఉంది కదా, ఆ షీట్ అయితే దీని మీద పెట్టేసి కొంచెం అతికేస్తున్నాం అనమాట. అతికించేస్తే సరిపోతుంది కదా. అలా అతికించిన తర్వాత దీనికి మళ్ళీ మనం ఏం చేస్తామంటే టేప్ వేస్తామండి. చుట్టూ టేప్ వేసేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇదేంటంటే కొంచెం కింద ఎడ్జో పైన ఎడ్జో కానీ కొంచెం కరెక్ట్గా రాలేదు. మేము అంత కొలతలు తీసి చేసిన మా వారు ఏమంటున్నారంటే జస్ట్ నువ్వు ఒకసారి ఆ మిషన్ పైన పెట్టు, అప్పుడు నేను మార్కింగ్ చేస్తే సి టైప్లో కట్ చేయాలి. మనకి సి అంటే అది అందులోకి ఫిట్ అవ్వాలి కదండి, అందుకని చెప్పి లూజ్ కావాలా టైట్ కావాలని అడిగారు. లూజ్ కాదు టైట్ కాదు, నాకు కరెక్ట్గా కావాలి అని చెప్పేసి అన్నాను. కానీ చాలా బాగా వచ్చిందండి. అదే ఒక్కొక్కసారి మన ఇంట్లో ఉన్న వాటితో యూజ్ చేయాలని ఐడియా వస్తేనే అదొక కిక్ అండి. ఇంకోండి దానికి కూడా నీట్గా మార్కింగ్ అయితే చేస్తున్నారు. మార్కింగ్ చేసి బాగా వచ్చిందండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే ఈ చివరిలో చెప్పాను కదా నేను థర్మోకోల్ షీట్స్ మా బాబు ఏమన్నా తీస్తే మళ్ళీ లీక్ అవుతుందేమో అని చెప్పి వాటికి కంప్లీట్గా టేప్ వేసేస్తున్నారు అనమాట. అంటే ఇది వైట్ కదా అందుకని చెప్పి సేమ్ అందులోనే కలిసిపోయేలాగా నా దగ్గర టేప్ అయితే ఉంది, సేమ్ అదే టేప్ అయితే వేసేస్తున్నాం అనమాట, కనిపించకుండా ఉండడానికి. ఇంట్లో యూస్ చేసుకోవడానికే కదా ఇన్ కేస్. అదిగోండి నన్ను కొంచెం గట్టిగా నొక్కి పట్టుకోమన్నారు, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ మార్కింగ్ చేశారు కదా, సి మార్కింగ్ చేసిన దాన్ని కట్ చేసేస్తున్నారు అనమాట. చాలా ఈజీగానే అయిపోతుందండి, థర్మాకోల్ షీట్ కదా, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఎటొచ్చి ఆ చివర కట్ చేసినప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది అనిపించింది, అంటే మరి సపోర్ట్ ఏం లేదు కదా, ఇవంటే కార్నర్స్ కాబట్టి కట్ చేస్తారు, అది మాత్రం కొంచెం బ్లేడు కిందకి దించి కట్ చేశారండి. కానీ బాగా వచ్చింది, ప్రాబ్లం ఏమి అనిపించలేదు, బాగా కట్ చేశారు మా వారు. ఫస్ట్దే వచ్చింది, ఫస్ట్ది కట్ చేసిన తర్వాత తీసి ఎలాగో బయటకు వచ్చేస్తుంది కదా, అంగోండి సెకండ్ చూసారా ఎలా కట్ చేస్తున్నారో. సపోర్ట్ ఏం లేదు కాబట్టి బ్లేడ్నే కొంచెం నిలువుగా పెట్టి తీస్తున్నారనమాట. తీసి దాని తర్వాత మళ్ళీ అక్కడ ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా ఉన్నాయేమోనని చెప్పి చూసి తీసేస్తున్నారండి.
నీట్గా వచ్చింది బాగా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆ సీ ఉంది కదండి, ఆ సీకి కూడా మేమైతే టేప్ అనేది వేసేస్తాము. ఎందుకంటే థర్మాకోల్ బాల్స్ లూజ్ అవ్వకుండా ఉంటాయని చెప్పేసి. జస్ట్ ఒకసారి నన్ను పెట్టి చూడమన్నారు, కరెక్ట్గా సరిపోతుందా లేదా, లూజ్ ఏమైనా అయిందా లేదండి, పర్ఫెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను ఏంటంటే ఫ్రంట్ కొంచెం చిన్నది ఉన్నా పర్వాలేదు, నేను బేస్ ముందు నుంచి మనం కుట్టేటప్పుడు కొంచెం ఎక్కువ కావాలన్నాను. మేము అలాగే డిజైన్ చేసుకుని అయితే కట్ చేసామండి. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. మనకు ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. నేను లాస్ట్లోనే మీకు పిక్ అనేది కూడా చాలా క్లియర్గా పెట్టానండి, నేను అలా యూస్ చేస్తాను అన్నది కూడానే. వీటికి కూడా టేప్ అయితే వేసేస్తున్నాము లీక్ అవ్వకుండా ఉండడానికి. గైస్, మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో 1 గ్రామ్తో చేసిన అదేనండి బంగారం 916 DD బాల్స్తో అయితే నేను బ్రాస్లెట్స్ చూశాను. మీరు ఇప్పటి వరకు చూడకపోతే కనుక చూడండి. నేను ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రతిదీ పెట్టుకోవాలని ఆశ ఉంటుంది కదండి, ఆ కాన్సెప్ట్ తీసుకుని నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. అప్పుడే ఆల్రెడీ నేను 3 డిజైన్స్ అయితే పోస్ట్ చేశాను 1 గ్రామ్ గోల్డ్ తోటి. బంగారం అండోయ్, చాలా బాగా వచ్చినాయి. నాకైతే మంచి రెస్పాన్స్ ఉంది వాటికి. మీరు ఇంకా చూడకపోతే కనుక చూడండి. అది కూడా నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ప్రతిదీని. చూసారు కదండి, అంటే ఈ సీ మొత్తం సీ అంతా కవర్ చేసేస్తున్నాం అనమాట. ఇంట్లో పిల్లలు ఉన్న గబుక్కున ఇన్ కేస్ మేము పైనే పెట్టుకుంటాము. ఇన్ కేస్ ఎప్పుడైనా ఒకవేళ మర్చిపోయినా వాళ్ళు తెలుసు కదండి పిల్లలు ఎలా ఉంటారో, గొలికేసినట్టు అలా చేశారు అనుకోండి పాడైపోద్ది కదా. అందుకని మేమైతే టేప్ అయితే వేసేస్తున్నాము. ఈ టేప్ కూడా బాగా సెట్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా ఎడ్జ్లా కనిపిస్తుంది కదా కొద్దిగా, ఆ ఎక్స్ట్రా ఎడ్జ్ని కూడా మా వారైతే సేమ్ ఈక్వల్గా అయితే కట్ చేస్తారండి. బాగా వచ్చింది. అదిగోండి, ఈక్వల్గా అయితే కట్ చేస్తారు. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. హ్యాక్సా బ్లేడ్తో అంత కష్టమైతే ఏమనిపించలేదు. మాకు ఎంత టైం పడింది అనుకుంటున్నారు? పావు గంట టైం పడిందండి. అంటే కొంచెం మార్కింగ్ అది చేసుకుని మొత్తం కంప్లీట్గా ఒక పావు గంటలో అయితే మేము ఇదంతా చేసేసాము. ఇవి పైన కూడా టేప్ అనేది వేసేస్తున్నారు అనమాట. అంటే కట్ చేసాం కదా, చూసారు కదా నా ఫైనల్ లుక్ అయితే ఇలాగొచ్చింది. బాగుంది కదా. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్లీజ్ సబ్స్క్రైబ్.